ఏపీలో రాజకీయం మరోసారి ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల్లో ఏకపక్ష విజయం సాధించిన కూటమి పాలన ప్రారంభించింది. కొత్తగా ఎన్నికైన సభ్యులతో అసెంబ్లీ కొలువు తీరేందుకు సిద్ధమైంది. అటు అసెంబ్లీ స్పీకర్గా TDP సీనియర్ అయ్యన్న పాత్రుడు పేరు ఖరారైంది. డిప్యూటీ స్పీకర్ పదవి జనసేనకు ఇవ్వాలని నిర్ణయించారు. ఇక ప్రతిపక్ష పార్టీకి దక్కే కీలక పదవి వైసీపీకి కాదని జనసేనకు ఇచ్చేలా నిర్ణయం దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. ఏపీలో కొత్త ప్రభుత్వంలో జనసేన భాగస్వామి అయింది. జనసేనాని పవన్ డిప్యూటీ సీఎంగా, మరో ఇద్దరు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. వారికి శాఖలు ఖరారయ్యాయి. ఇక స్పీకర్గా TDP నుంచి సీనియర్ నేత అయ్యన్న పేరు ఖాయమైంది. డిప్యూటీ సీఎం పదవి మిత్రపక్షం జనసేనకు ఇవ్వాలని Chandrababu నిర్ణయించారు. అందులో భాగంగా లోకం మాధవి, పంతం నానాజీ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. స్పీకర్ పదవి ఉత్తరాంధ్రకు చెందిన అయ్యన్నకు ఇస్తుండటంతో అదే ప్రాంతానికి చెందిన మాధవికి డిప్యూటీ ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. సామాజిక వర్గం పరంగా మాధవికి ఛాన్స్ ఉంది. అయితే ప్రాంతీయ కోణంలో పంతం నానాజీకి అవకాశం కనిపిస్తోంది. దీనిపైన పవన్ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక వైసీపీకి ప్రతిపక్ష హోదాకు కావాల్సిన పద్దెనిమిది స్థానాలు రాకపోవడంతో ప్రతిపక్ష పాత్ర ఎవరిదనే చర్చ జరుగుతోంది. మూడు పార్టీల కూటమికి నూట అరవై నాలుగు సీట్లు రావడంతో సాంకేతికంగా సీట్లు లేకపోయినా వైసీపీ ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందనే వాదన ఉంది. అయితే అసెంబ్లీలో వైసీపీకి ప్రతిపక్ష హోదా కాకుండా సాధారణంగా ఎమ్మెల్యేల హోదాలోనే సీట్ల కేటాయింపు జరుగుతుందని TDP నేతల సమాచారం. ఇక సహజంగా ప్రతిపక్ష పార్టీకి పీఏసీ పదవి దక్కుతుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది TDP అధికారంలో ఉన్న సమయంలో వైసీపీ నుంచి తొలుత భూమా నాగిరెడ్డి, ఆ తర్వాత బుగ్గన ఈ పదవి నిర్వహించారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో TDP నుంచి పయ్యావుల కేశవ్ కొనసాగారు. ఇప్పుడు ఈ పదవి జనసేనకు ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. జనసేన నుంచి గతంలో కాంగ్రెస్లో మంత్రిగా పనిచేసిన కొణతాల రామకృష్ణ పేరు పరిశీలనలో ఉందని తెలుస్తోంది. అయితే అసెంబ్లీ సమావేశాల సమయంలో వైసీపీకి ప్రతిపక్ష హోదా, పీఏసీ చైర్మన్ పదవిపైన అధికారికంగా నిర్ణయం వెల్లడించే అవకాశం కనిపిస్తోంది.